రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మీర్పేట మహిళను చంపి ముక్కలు ముక్కలుగా నరికి మృతదేహం మాయం చేసిన కేసు కీలక మలుపు తిరిగింది. ఈ కేసులో డీఎన్ఏ రిపోర్టు తాజాగా పోలీసుల చేతికి చేరింది. నిందితుడు గురుమూర్తి భార్య మాధవిని హత్య చేసి బాడీని ముక్కలుగా నరికి ఉడకబెట్టి ఎముకలను పొడిగా చేసి చెరువులో కలిపేసి ఎలాంటి ఆధారాలు దొరకవులే అనుకున్నాడు. కానీ నిందితుడు పాపం చిన్న రక్తం చుక్క రూపంలో బయటపడింది. ఇంట్లో ఓ మూలన దొరికిన టిష్యూతో గురుమూర్తిని పోలీసులు అరెస్టు చేశారు. మాధవి డీఎన్ఏ, పిల్లలు, తల్లి డీఎన్ఏతో మ్యాచ్ అయినట్లు ఫారెన్సిక్ అధికారులు తేల్చడంతో గురుమూర్తికి కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. ఈ కేసులో కోర్టు విచారణ త్వరగా పూర్తి చేసి నిందితుడికి శిక్ష పడేలా రాచకొండ పోలీసులు వేగంగా అడుగులు వేస్తున్నారు. ఈ కేసు ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిపేలా న్యాయశాఖతో సంప్రదింపులు జరుపుతున్నారు. కేసు తీవ్రత దృష్ట్యా దర్యాప్తులో లోపాలకు అవకాశం లేకుండా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. నిందితుడి వాగ్మూలం, సీసీ కెమెరాలతో పాటు డీఎన్ఏ రిపోర్టుతో సహా అన్ని ఆధారాల సేకరణ దాదాపు పూర్తయింది. త్వరలోనే ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధమవుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన పుట్టా గురుమూర్తి, వెంకట మాధవి దంపతులు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు. కుటుంబంతో గురుమూర్తి హైదరాబాద్లోనే మీర్పేటలో ఓ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. పాత గొడవలతో భార్యపై కక్ష పెంచుకున్న గురుమూర్తి ఈ ఏడాది జనవరి 16న మాధవి తలను గోడకేసి మోది చంపాడు. అనంతరం మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి ముక్కలు ముక్కలుగా నరికి వేడి నీటిలో ఉడకపెట్టి కాల్చి పొడి చేసి జిల్లేలుగూడ చెరువులో కలిపేశాడు. ఆ తర్వాత గురుమూర్తి తన భార్య కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేసి నాటకాలు ఆడాడు. మీర్పేట పోలీసులు తొలుత మిస్సింగ్ కేసుగానే పరిగణించి దర్యాప్తు చేపట్టగా అసలు బండారం బయటపడింది. అనుమానంతో గురుమూర్తిని ప్రశ్నించగా ఏమాత్రం జంకు బొంకు లేకుండా తానే హత్య చేశానని, ఆధారాలు దొరికితే అరెస్టు చేసుకోమని పోలీసులకు సవాల్ విసిరాడు. దీంతో పోలీసులు హత్య జరిగిన ఇంట్లో ఆధారాల కోసం జల్లెడ పట్టారు. అనుకున్నట్లుగానే ఓ చోట రక్తం చుక్క, ఒకే తల వెంట్రుకు ఫారెన్సిక్ టీంకు దొరికింది. సేకరించిన రక్తం నమూనా మాధవి పిల్లల డిఎన్ఏతో మ్యాచ్ అయింది. దీంతో మాధవి హత్యకు గురైనట్లు శాస్త్రీయంగా నిర్ధారణ అయింది. 2 నెలల తర్వాత డిఎన్ఏ రిపోర్ట్ మార్చి 25న పోలీసులకు చేరింది. దీనిని నేరుగా కోర్టుకు అందజేస్తామని ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. సభ్య సమాజంలో గురుమూర్తి లాంటి పశువులు నేరం చేసి సులువుగా తప్పించుకోవచ్చని కలలు కంటారు. కానీ నిజం నిప్పు దాస్తే దాగేవి కావని విషయం తాజా సంఘటన రుజువు చేసింది. కోర్టు నిందితుడికి ఏ శిక్ష విధిస్తుందోనని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.